ఎమ్మెల్యే సూర్యనారాయణరెడ్డి సతీమణి ఆదిలక్ష్మిపై చర్యలు తీసుకోవాలని నల్లమిల్లి డిమాండ్. యాంకర్పాట్ ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించిన అనపర్తి ఎమ్మెల్యే సూర్యనారాయణరెడ్డి సతీమణి ఆదిలక్ష్మిపై చర్యలు తీసుకోవాలని నల్లమిల్లి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా అనపర్తి నియోజకవర్గంలో ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించి ప్రార్థనా మందిరంలో ఎన్నికల ప్రచారం చేస్తున్న ఆదిలక్ష్మిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
ఇవాళ సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్న సమయంలో కేంద్ర ఎన్నికల సంఘం కొన్ని స్పష్టమైన మార్గదర్శకాలు నిర్దేశించడం జరిగింది. దానిలో ఒకటి ప్రధానమైంది, ఏ మతానికి చెందిన ప్రార్థనా మందిరాల్లో కూడా ఎన్నికల ప్రచారం నిర్వహించకూడదు అనేది ప్రధాన అంశం. ఆ ఎన్నికల సంఘం మార్గదర్శకాలను బేఖాతరు చేస్తూ అనపర్తి నియోజకవర్గంలో ప్రస్తుత ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ప్రకటించబడిన డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారి భార్య శ్రీమతి ఆదిలక్ష్మి గారు చర్చిల్లో ప్ర క్రైస్తవ ప్రార్థనా మందిరాలు చర్చిల్లో ప్రచారం చేస్తూ చర్చిలో సాక్షాత్తు చర్చిలో ఏదైతే పాస్టర్స్ మాట్లాడే మైకు నుంచి ఆవిడ మాట్లాడుతూ ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, సూర్యనారాయణ రెడ్డి గారిని గెలిపించండి, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి అని ఆవిడ ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. అనపర్తిలో ఒక ప్రార్థనా మందిరంలో జరిగిన వీడియో, అదేవిధంగా పెదపూడి మండలం కైకవోల్లో జరిగిన ఒక వీడియో, రెండూ కూడా సీడీ రూపంలో ఇవాళ రిటర్నింగ్ అధికారికి సమర్పించడం జరిగింది. దీనిపైన ఎన్నికల సంఘం ఆదేశాలకి అనుగుణంగా, ఎన్నికల సంఘం మార్గదర్శకాలకు అనుగుణంగా చర్చల్లో ఈ విధంగా ప్రచారం చేస్తున్న ఆదిలక్ష్మి గారి పైన, అదేవిధంగా అభ్యర్థి పైన చర్యలు తీసుకోవాలని కోరుతూ రిటర్నింగ్ అధికారికి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ఎన్నికల సంఘానికి జిల్లా కలెక్టర్ గారికి కూడా పంపిస్తా ఉన్నాను. అదేవిధంగా కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా ఈ విషయం పైన ఫిర్యాదు చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఎన్నికల సంఘం ఆదేశాలను కూడా బేఖాతరు చేస్తూ అనపర్తి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ప్రచారం నిర్వహించడం అనేది దుర్మార్గమైన చర్య. ఎన్నికల సంఘం తక్షణమే దీనిపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.